ఫ్రెండ్స్, మాజీ ప్రధాని మృతి తీవ్ర దుఃఖంలో పార్టీ. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రక్తంలో ఇన్ఫెక్షన్ కారణంగా బ్యాంకాక్లోని ఆసుపత్రిలో అక్టోబర్ పదిహేడవ తేదీన తొంభై మూడేళ్ల వయసులో ఆమె కన్నుమూశారని థాయిలాండ్ రాజు కుటుంబ వర్గాలు ప్రకటించాయి. అయితే హస్తకళలు సహా దేవశాలి దేశవాళీ కళల పున పునరుజ్జీవనానికి ఆమె తన వంతు కృషి చేశారు. పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించారు. రాజు కుటుంబం తరపున చేపట్టే పలు ప్రాజెక్టులు ఈమె అజమాయిషీలోనే కొనసాగేవి. పదమూడేళ్ల క్రితం ఈమెకు పక్షవాతం రావడంతో అప్పటి నుంచే ఆరోగ్యం క్షీణించింది. ఆనాటి నుంచి బాహ్య ప్రపంచంలో కనిపించట్లేదు. ఆమె భర్త రాజు భూమిబల్ అతుల్య తేజు రెండు వేల పదహారు అక్టోబర్లోనే పరమపదించారు. అదే రాజమాత సిరికిత్ కుమారుడు మహా వజ్రలాంకోర్ణ ప్రస్తుతం థాయిలాండ్ రాజుగా సేవలందిస్తున్నారు. తల్లిగారికి థాయిలాండ్ ప్రభుత్వ లాంఛనాలతో అత్యంత ఘనంగా అంత్యక్రియలు చేపడతాం. రాజు కుటుంబం, రాజు కుటుంబ సేవకులు సహా థాయిలాండ్ వాసులు ఏడాది పాటు సంతాపకాలాన్ని పాటించుతున్నారని రాజు ప్రకటించారు. చూసిన ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.